నేను కలిపానా? నేనా? నేను కలపలేదని.
అలాగా ఆరుతుందన్న.
నువ్వే కలిపావు.
నీ కొప్పు చూడు ఎలా లేకుండా. గుడ్ ఆఫ్టర్నూన్ లైవ్ అండి, welcome to live.
నాది lady bug,
ఇంకా ఫ్యాన్ కొంచెం స్లో చేయనా?
లేడీ బగ్ ఏది? లేడీ బగ్ ఇగో చూపిస్తాను.
లేడీ బగ్గ
ఇగో చిన్న గుడ్డు, లేడీ బగ్ గుడ్డు.
చాలు, థర్డ్లో ఉంచు. Welcome to live. లైవ్కి వచ్చేసేయండి అందరూ.
Lady bug good.
Lady బగ్గా
అదే ఎర్రగా ఎర్రగా ఉంటుంది చూడు తోకలు, నల్లగా పింకులు పింకులుగా ఉంటాయి, అదే లేడీ బగ్.
హాయ్ అండి, welcome to live. లైవ్కి వచ్చేసేయండి. దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్.
ఎవ్వరు రాలేదు,
ఆపు సౌండ్ చేయకు,
ఎవ్వరు రాలేదు అంటున్నా లైవ్కి.
వస్తారు, ఇప్పుడే కదా స్టార్ట్ చేశాను.
ఇంకో అంటుకుని ఉంది అసలు మూడు గుడ్డు, వాళ్ళ గుడ్డు ఇలా ఉంటుంది మన చేతులు.
బల్లిగుడ్డ.
ఆహా, లేడీ బగ్ గుడ్డు అంటుకుని పోయి ఉంటుంది.
హాయ్ అండి, welcome to live.
ఇగో
లైవ్కి welcome to live. లైవ్కి వచ్చేసేయండి. Durga Leeladhar YouTube channel, welcome to live. Afternoon లైవ్కి వచ్చేసేయండి.
మనం పెంచుకుంటాం.
ఏ జుట్టు ఎటు కుదరట్లేదు, కొప్పు కింద వస్తుంది. ఏంటి జన్ను
కానీ ఇక్కడ గుడ్ అదే ఇదే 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 ఇదే. నా ఇష్టం చూస్తారా మీరు? ఇక్కడ ఇటువైపు తిప్పు చూపిస్తుంది, చూసారా? ఇక్కడ
హెయిర్ స్టైల్ కోతలు.
ఫోర్త్ క్లాస్లోకి వెళ్తే నేను ఇంకా ఇలా చేయించుకుంటా, ఇలా చేయించుకుంటా, ఇలా ఇలా చేయించుకుంటా.
లేడీ బగ్ గుడ్డు, lady bug, lady lady bug గుడ్డ, lady bug lady bug lady bug గుడ్డు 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 గుడే గుడ్. దీన్ని పాడేమంటారా తినేమంటారా చెప్పండి? పాడేయండి, పాడేస్తాను.
ఎవరు లైవ్కి రావట్లే. ఫోర్ అయింది. ఫోర్కి ఇప్పుడు స్టార్ట్ చేశాను లైవ్. నువ్వు మొత్తం సున్ని మొత్తం లాగేకే
నేను ఇక్కడ రాస్తున్నా దీనిలో పోడు.
లాగుతున్నావు కదా ఇప్పుడు మీద పడే ఉంటావు కదా ఎంతసేపు.
అక్కడి నుంచి వస్తాను, అక్కడి నుంచి వస్తాను. అక్కడ
Welcome to live Durga Leeladhar YouTube channel. Welcome to live. లైవ్కి వచ్చేసేయండి అందరూ.
కొంచెం పోతే నేను పడుకొని పోతా. ఇప్పుడు ఇష్టమే రండి. నేను ఇక్కడ ఇలా పడుకుంటాను.
అలా తెంపకురా.
అయ్యి తెగిపోయింది.
ఇలా లైవ్ పెట్టుకుపోతే ఏమన్నా వీడియో పెట్టి చేసుకోవడం బెటర్ ఏమో, మాట్లాడుకునే వీడియో.
Welcome to live అండి, welcome to live. లైవ్కి వచ్చేసేయండి. Durga Leeladhar YouTube channel, welcome to live. అంగో మొత్తం లాగేస్తున్నావు, మీద పడుకున్నా అంటే ఊరుకోను, ఇంకా లైవ్లో పెట్టుకొట్టేస్తాను చూసుకో. అది మైక్ది ఉండాలి కదా బాక్స్, ఏది ఆ బాక్స్ తీసాను, మన ఛార్జింగ్ పెట్టాను కదా నేను. అయితే వెళ్ళిపోయి చదువుకోను, ఇక్కడ ఉండు. బుక్స్ తీ.
అన్ని పనులు నాతోటి చేపిస్తావు, నువ్వేమీ చేయవు. మళ్ళీ నైట్ పెట్టుకుంటాం, లేకపోతే యూట్యూబ్ ఛానల్ చేసుకుంటాం అంతే. కొంచెంసేపు కూర్చుంటే ఏమో పనులు చేపిస్తాం.
దారి పొద్దుస్తుంది, దవ్వ దవ్వొస్తుంది, దారిద్దునా ఓరిద్దునా, జోరు మీద వస్తుండు మరి. నిన్నమ్మ మైక్ తడిపేశావు, పని చేస్తుందో లేదో అని డౌట్. ఇలాగే పని చేస్తుందా?
ఏమో.
వీడియో చేసుకుంటా. ఫ్యాన్ కట్టేశావు.
ఏమిటి ఏమిటి మొన్న చెప్ప.